హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు దోస్తులు. ఎవరు తప్పుగా మాత్రం అనుకోకండి. ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ సిరీస్ చాలా మిస్ అవుతారు కదా దోస్తులు. ఇక మా బిజీ మాకు, అందుకే చేయలేకపోయినాం దోస్తులు. సో ఈ రోజు వీడియో ఏంటి అనంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ ఫార్టీ నైన్ అన్నమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. పిల్లగాడు వన్నడా అవ్వా? ఆ పడుకున్నాడే అమ్మా, వదినెటు పోయిందే సప్పులు లేదు. అయ్యో ఎల్లా అన్న డ్యూటీకి పోలేదు బిడ్డ, ఇక వదినే అన్న బెడ్రూమ్ లా ఉండవచ్చు. ఎందుకే, ఏమైంది అన్నకు? ఏమో, నేను పొద్దుగాల వంట ఎత్తలేవేందే, వాడు డ్యూటీ పోడట్నాయా అంటే పోడు అని అన్నది. మరి ఏమైందో అడగద్దా అనే నువ్వు అడుగుతాగు. లతా, ఓ లతా. ఆ అత్తమ్మా, ఏం చేస్తాను ఇక రాయిరా? మొగడుంటే అల్లకి ఎల్లనే ఎల్లది, పట్టుకునే ఉంటది. అయ్యో డంబుదానా, నువ్వు పట్టుకొని లేవా ఇద్దరు పోరగలను కనలేదా? మరి నేను అట్లా కనద్దా ఏంది? ఏందత్తమ్మా? ఏం లేదు, ఏం చేస్తానవే ఇలా బయటకు వెళ్తలేవు రూమ్ల నుండి. ఏం చేయాలి, నేను ఇవరి దాకా వంట చేసుకుంటూనే ఉంటిని, ఇప్పుడే కదా రూమ్లోకి పోయింది. ఏమైంది? ఏ కాదు వదినే, ఇలా అన్నయ్య డ్యూటీకి ఎందుకు పోలేదు? అన్నయ్యకు సాతనైతలేదట, పోలేడు. అవునారా, సాతనైతలేదా? ఏమైంది?
ఏం లేదే అమ్మా, అంతా నీరసంగా ఉన్నది, జ్వరం వచ్చేటట్టు ఉన్నదే.
నమ్మద్దు కొడుక, హాస్పిటల్లో చూయించుకో. ఇప్పుడు ఏందో బాగా జ్వరాలు వస్తున్నాయట, ఏందో వైరా ఏందో ఏందో ఫీవర్ అంటారు. వైరల్ ఫీవర్సే డంబక్క, నీ ముఖానికి సిటీలో పుట్టినవేమో, గది కూడా నత్తలేదు.
అందుకే పోలేదమ్మా. తిన్నరా?
ఆ తిన్నామన్నయ్యా, నువ్వు తినకపోయినావు.
ఏ అన్నం తినబుద్ధి అయితలేదు.
పోరి కొడుకు అన్నం తినబుద్ధి అయితలేదట కదనే, అల్లా బియ్యపిండి ఉన్నది, ఇంత సర్వపిండి పెట్టుకోలేవు తింటాడు. అబ్బా, దీనికి ఎవ్వరు మంచిగా లేకున్నా దీని బొత్త నిండుతుందని అజ్జైపో ఇజ్జైపో అంటది మొద్దుది. ఆ చేస్తా, ఆయన మందం రెండు ఒత్తిత్తా. అయ్యో రెండే పాట అయితే మనిషికి ఒక్కటి పెట్టలేవు, తినమా, బగ్గ రోజులైతుంది తినక. ఆ ఇంకంటలేవని చూస్తాననే మొద్దక్క, నీ బొత్తల వడాలి ఇంట్లో ఏది చేసినా. అవును వదినే, బాగా రోజులైతుంది, పల్సగా ఒత్తు మంచిగా ఉంటది. గా పల్లీలు గిట్లేయకు. అయ్యో బిడ్డ, పల్లీలు ఎత్తనే కమ్మ ఉంటది కాదు, దీనికి అన్ని ఎత్త కమ్మ ఉంటాయి. బర్ర బర్ర తినుకుంటా బర్ర బర్ర విత్తుతుంది మొద్దుది. నేను మా అవ్వగారింటికన్నా వీకాలే ఓ రెండు రోజులు, ఈ మొద్దుదాని ఆట తెలుస్తుంది ఇక.
అవును, పల్లీలు గిట్లా వేసి చేయి పోలత, పెట్టుపో, చెల్లె పల్లీలు తీసేసి తింటది గాని.
ఏట బాగా పోరి, కమ్మ ఉంటది. ఎత్తా ఎత్తా, నేను వేయడానికే ఉన్నా, మీరు తినడానికే ఉన్నారు.
అల్లుడు సప్పుడు లేదు పన్నడా?
ఆ పన్నడన్నయ్యా. కోరి పెట్టిపోయే, నాకు సర్వపిండి అన్న వరకు నోట్ల నీళ్ళు ఊరుతున్నాయి, ఎప్పుడెప్పుడు మింగాలని. ఆ నీకు నోట్లు ఊరుతాయి, కడుపులు ఊరుతాయి నీ అవ్వ.
నువ్వు బయటకెళ్ళొస్తా లత,
సరే అండి, వెళ్ళరా పోండి.
అంతలోపు చేసి పెట్టు సరేనా?
రా తొందర్రా, నువ్వు గిట్ల లేట్ వచ్చినావనుకో చేసినవన్నీ నీ అవ్వ చెల్లెని తింటారు, మళ్ళా నన్నంటే మాత్రం మంచిగుండది.
సరే సరే.
ఏమైందే కన్నయ్యలు, మీ మమ్మీ ఎటు పోయిందని చూస్తున్నావా అనే చిన్న కన్నయ్య? బాత్రూమ్ పోయిందే. ముచ్చట పెడతావానే నాతోటి? అంగలో ఒక్కలో చిన్న పాపలో చిన్న తండ్రిలో చిన్న బంగారములో. అయ్యో, నేను విత్తుడితోటే పిల్లగానికి భయమైందేమో బర్రు మనసు అప్పుడుకు. ఏంది ఏంది, ఏం లేదు ఏం లేదు, ఏం లేదు కన్నా, ఏం లేదు. పిల్ల వచ్చింది, చుచ్చిపోచింది, పోయింది. చు చు చు. ఈ పిల్లి పాడుగాను మా చిన్న కన్నయ్య దగ్గరికే వత్తది. దీనికి కొంచెం అన్నా భయం లేదు, బాధ్యత లేదు. చూ పిల్లేడచ్చి సొచ్చే బర్రు మన విత్తితివి, దెబ్బకే పిల్లవాడు భయపడే. ఎడవద్దే కన్నయ్యలు. అత్తమ్మ శ్వేత ఎటు పోయింది? శ్వేత నానే ఇప్పుడే బాత్రూమ్ పోయింది. ఏమైందే నీ అప్పలైతానే లేకపోతే ఎట్లా? పెట్టినా పెట్టినా ఇప్పుడే స్టవ్ మీద పెట్టినా. ఇంతసేపు ఆయే, ఏమో తినబుద్ధి అవుతుందంటే ఇంకా తెత్తలేవు. పెనం తెచ్చి నోట్లో గుస్తపాటు ఆ తిన్నట్టుంటది, నవ్వినట్టుంటది. ఏదాకా ఆగుతావా అత్తమ్మ? ఏ ఆగకపోతే ఏం చేస్తా గాని. వాడు ఎందుకో ఏడ్చే ఇప్పుడు. ఏమోనే ఏదో బర్రుమని సప్పుడైంది ఏడ్చిండు. అబ్బాయి ఇది లంగది, బర్రుమని విత్తింది, మళ్ళా ఏందో సప్పుడైందంటాంది. అగో అమ్మ లేచిండానే? ఆ ఇప్పుడే లేచిండు బిడ్డ, సూత్తాండిగా లేచి మిట్రాం మిట్రాం. వాదినే సర్వపిండి అయిందా? దీనికి బాత్రూమ్ లో కూడా సర్వపిండి గుర్తుకొచ్చినట్టుంది, బయటకెళ్ళుతోటే సర్వపిండి అంటాంది. అబ్బా ఈ అవ్వ బిడ్డల్ని తీయరాదు పెట్టరాదు. అయితాంది అయితాంది, ఇప్పుడే గ్యాస్ మీద పెట్టినా. మంచిగా ఉంటది తింటా అంటే. ఏ వేసినాక మంచిగా ఉండకపోతే ఎట్లుంటది? నా మొగనికి ఏదో తినబుద్ధి అయితలేదు అని అనే అనుడితోటే ఆ పిత్తు పట్టుకొని మాకు అని మొద్దుదానే. దీని మొద్దు మొఖంలో చెప్పు. యో బిడ్డ ఊ అన్నాడు ఒకటేసారి, కొన్ని పాలిపోయి ఇంట్లోకి తీసుకుపోయి. సరేనే అమ్మా. ఏమైంది తొందరనే లేచినావు? నేను సర్వపిండి తిన్నాక లేత్త అయిపోవు కదా. ఓ దీని పిల్లి మూతిలో చెప్పు, నువ్వు తింటావని ఆ పిల్లగానికి ఎరకైందా ఏంది నీ అవ్వా? లాత మన ఇంట్లకు గట్లా బాలుడు ఎప్పుడు వస్తాడు? ఏమో అత్తమ్మా నాకేం తెలుసు, బాలుడు అత్తే సంబరం అయితది.
ఎవలకు బాలుడే? ఈ బాలుడు అచ్చనే అచ్చే, ఇంకేం బాలుడు కావాలి?
ఏ నా కోడలకు మల్లక్క, నా కోడలకు ఓ పిల్లో పిల్లగాడు అయితే సంబరం ఉంటది అంటానా.
మరి ఏమైంది పిల్ల ఇంకా అయితలేదు?
ఆ?
అయితది. అయ్యో మాకు పెళ్ళై సంవత్సరం కూడా అయితలేదు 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 అని అంటున్నారు. అది అయ్యేటప్పుడు అది అయితది. అంతే తీయే, మనకి ఏమి ఇప్పుడు తొందర లేత్తి ఉండదే ముద్దుదానా. నీ బిడ్డకు వచ్చిర్రు కదా, వాళ్ళతోటి తృప్తి పడతాను.
నీ మనవాడు నీకుంటే సంబరమే.
వాళ్ళు వచ్చినాక నేను ఆగుతానా? మొత్తం నెత్తిలెత్తుకుని ఊరేగింపు ఎత్తవచ్చు.
ఈ అపరాలు తొందరనే వాయిరి.
ఓ మల్లక్క, నీకు కొంచెం అన్నా అనటానికి ఏమనిపిత్తలేదా? ఓ యాబో నెల కంటే ఎక్కువ ఉన్నారు ఇద్దరు కలిసి, మళ్ళీ ఇంకా తొందరనే వేర్రంటానవా?
ఏ గట్ల కాదే, పురుడైనాక చెప్పన్నే వేర్రు, ఓ రెండు రోజులు ఉంటేమో అని.
ఆ ఉంటారు ఉంటారు. ఎడా తిండికి తికానకు ఎంత వస్తుంది నాకు. ఆ మనిషికి మనిషి ఆసరా అన్నట్టు ఇద్దరు మనుషులు ఇన్నే ఉండే. ఆ ఓ ఇరవై ఐదు కిలోల బత్త ఒడిచింది వాళ్ళు ఇద్దరు కలిసి, ఇంకెక్కువనే ఒడిచిందో. వాళ్ళకు ఇరవై ఐదు కిలోలే ఒడిచింది నెలకు, నీకైతే కింటలు ఒడతాయి.
అయితే వైతియే, ఇక ఊకూకత్తారా?
ఇక మా శ్వేతోళ్ళ అత్తకైతే పోవాలని లేనే లేదు. పాపం లతోళ్ళ అవ్వంటే వేయింది గాని మా శ్వేతోళ్ళ అత్తకైతే పోవాలని అస్సలు లేదు మల్లక్క. అది ఈ నుండి గదులుడే లేదు. ఇక బాధకు పోయింది, మళ్ళీ ఎప్పుడో దిగబడుతుంది గాని. ఇది నా ముంగట మా అవ్వను ఏమంటలేదు, నేను అటేటు పోని నా అవ్వను పంచ పేర్నాలు పెడుతుంది ఈ మొద్దుది.
ఏ ఉన్నంత మాత్రాన పని చేయలేరా?
ఆ ఏం చేసిర్రు? మొత్తం నా కోడలు నేనే చేసుకున్నాం. అవునా ఏ మొద్దుదానా, ఇయో గిట్ల అబద్ధాలు ఆడితేనే ఊకే కడుపు నొప్పుతుంది, ఎరగబెడుతుంది నీకు. పోరి అవి మాడతానే కావచ్చు, తీసాడ పెట్టుకో. ఆ పోతా.
ఏంటి ఏమాడేటి?
అయ్యన కొడుకు నోరు సత్తలేదట, సాతనైతలేదట, ఇలా డ్యూటీ పోలే మల్లక్క, ఏం తినబుద్ధి అయితలేదనంటే రెండు గా సర్వపిండన్న పెట్టిపోయే వాని మందం అని అన్నా. ఇక పెడతాంది. అబ్బ దీని కవరింగు అందరికి పెట్టు అని అన్నది, మళ్ళీ వాని మందమే పెట్టుమన్నా అంటాంది.
ఏ రెండు పెడితే మనిషికి ఇంత తినబుద్ధి అవుతుంది, మనిషికి ఒకటి చొప్పున అట్లా పెట్టుకొని తినపేర్రు.
అట్లా చెప్పినామనుకో ఇది ఆ సర్వప్ప ఇచ్చేదాకా పోదు. అబ్బో ఈ చిన్నాడిది కాదు. ఏ మాకెందుకు, బాగా పిండి లేదు, కొంచెమే పెట్టుమన్నా. సో మల్లక్క నిల్సోని ముచ్చట పెట్టబడుతుంది.
ఏ కూసుంటా తీయే.
ఏమైందయ్యా ఇలా గింతసేపు పోతివి?
ఇంతసేపు పోతివానంటే పోయిన కాడ పని కావద్దా? పొలం కాడ అట్టిగా నిలుసుండి కూసుండి ఉత్తనే అవుతుంది అనుకుంటున్నావా లడ్డు?
అబ్బా గీ వయసుకు వచ్చారు గాని లడ్డు అని ఎంత ముద్దుగా పిలుస్తారు.
ఏం పని చేసినవే అంతగానం? నేను అత్త అంటేనేమో నన్ను అద్దంటావు.
నువ్వు వచ్చేం చేస్తావు? ఆడగదే కూసుంటావు, ఈడగిదే కూసుంటావు. ఆ కూసునుడేదో ఇంట్లోనే కూసుంటే అయిపోతుంది కదా, ఆడికొచ్చి కూర్చొని ఏం చేస్తావు?
ఆహా, కరెక్టే కరెక్టే.
ఏమో వాసన వస్తుంది.
ఏ నేనే కొడుకు అంతా నోరు సైలేదట, రెండు సర్వపిండి పెట్టుమనన్నా పిల్లగాని మందం.
అయ్యో రెండే చాలుతాయా? మనిషికి ఒక్కటి తినపోదు మా పెడితే.
ఆ పిండి ఉండద్దా?
చిన్న మనవడు పన్నడా సప్పులేదు.
ఇంతకు ముందే లేచిండు, పాలేమని చెప్పిన బిడ్డను పాలిస్తాంది కావచ్చు.
సరే గాని శ్వేతోళ్ళ అత్త పోయింది కదా, ఫోన్ చేసిందా చేరుకున్నా అని?
నీకు బాగా అదైతాంది, చెల్లె చెల్లె ఉండు ఉండు అని. ఓ వాళ్ళని ఉండుమంటాండే ఓ మల్లక్క. వాళ్ళ ఇంటికి ఒక్కరోజు మేము పోయింది లేదు, ఆడ పన్నది లేదు తిన్నది లేదు. వాళ్ళొచ్చి నిల్లకామని ఉంటారు. ఏ పోత మన వరకు పోయి నలుకుట్లుడు ఉండు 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 అంటాండు మల్లక్క.
అరే ఇంటికి వచ్చిన చుట్టాలను ఉండు అనకపోతే పో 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 అంటారే లడ్డు.
భలే వెళ్తావు నర్సయ్య లడ్డు అని.
ఇక నా లడ్డు కదా, లడ్డు లెక్క ఉంటది కాబట్టి దాని పేరు ముద్దు పేరు లడ్డు.
ఏం లడ్డో ఏం గుడ్డో తీ. ఇగో మామయ్య.
అయ్యో నాకెందుకు లత, అనికి ఈ కొడుకు పాపం నోరు సైలేదేమో.
అయ్యో మామయ్య, అందరికీ మనిషికొకటి తిందామని పెట్టినా. టేస్ట్ చూడండి మామయ్య, తీసుకోండి, ఇదిగోండి తినండి.
అమ్మ ఇట్లేదే తింటది కదా.
ఈ నప్పతట్లోడు అవ్వ కడిపే చూస్తాడు, ఆ మరి పెళ్ళాం కడుపు చూడడు. ఆ అవ్వనేమో అవ్వ కడిపే చూసుకుంటది.
అయ్యో లత పిలువపోయినావు తింటది కదా.
ఈ లడ్డుకు పెట్టండి నువ్వు నోట్లో పెట్టవా ఏంది ముసలోడా? అత్తమ్మా, ఓ అత్తమ్మా. ఏందే?
ఏం లేదమ్మా, సర్వపిండి తిందు అని పిలుస్తాంది.
అయ్యో చెల్లె ఉన్ను పిల్లగాడు అన్నారు కదా.
పండని తీయే లేచినాక తింటారు.
ఆ సరే తీ, నాకొకటిదే పోయే. నీకు ఒక్కటి చాలుతా అదే మొద్దుదానా. ఎట్లుందయ్యా, కమ్మగుందా? అబ్బో కరకరలాడుతాంది కదా, నువ్వు తినయ్యా నన్ను చూస్తాను.
నువ్వైతే తినే, నీది పెద్ద బొత్త అసలే.
అత్తమ్మ తెచ్చిన. అయ్యో నువ్వు ఒకటి తెచ్చుకోపోయినవే, గింత కమ్మగా పెట్టినవేమి? బగ్గ రోజులకు తింటే గిట్లనే కమ్మ ఉంటది గాని. నువ్వేదే మొద్దుదానా తినండి. ఆ తింట తింట అత్తమ్మ, మీరైతే తినుర్రి.
సూపర్ ఉంది లత టేస్టు, ఇంత సూపర్గా పెట్టినవు. హోటల్లో కూడా ఇట్లా పెడతారో పెట్టరో.
అవునా మామయ్య, thanks. పోరి ఎన్ని పెట్టినవే, ఇంకోటి ఉన్నదా నాకు? నీకు పది తిన్నా నీ బొత్త నిండది, అసొంటి కుంభకర్ణుని బొత్త నీది. ఏమైంది సప్పుడు చేయవు? ఆ ఉన్నది ఉన్నది.
కొడుకు గురించి పెట్టింది, ఏదో నోరు సయ్యత్తలేదు కొడుకు అని. ఆ నువ్వు ఇది తిని అన్నం తినలేవు.
ఎట్లా అడుగుతాన్నా నాకెందుకయ్యా? దీని కవరింగు. హలో, ఆ అమ్మా, ఆ తిన్నరానే? ఏమా బిడ్డ? తిన్నం బిడ్డ ఇప్పుడే, నువ్వు తిన్నవా లేవా? ఆ తిన్ననే అమ్మా. ఏం కూర వండుకున్నారే? ఏ నేనా కందిపప్పు వేసిన బిడ్డ. ఇక తిన్నాం ఇట్లా ఒరిగినాము మంచాలల్లా. బాప అంటాండు బిడ్డ ఫోన్ చేయకపాయే అంటాండు. ఇక బండదానికి అందరికి వేసే వరకు బిడ్డకు వాళ్ళైతుంది అని నేనంటాన్నా, నువ్వు ఫోన్ చేస్తాను. వచ్చే వాళ్ళతో మాట్లాడుతాంది ఫోన్ ఇది. ఇవాళ అల్లుడు ఇంటికాడనే ఉన్నాడే అమ్మా, ఇక పని తీరలేదు, ఆయనకు నోరు సైలేదు అని అంటే సర్వపిండి పెట్టిందే. అవునా బిడ్డ, ఇక రోజు పని కోడేనాయే, ఒక్క రోజన్న ఇంటికాడు ఉండడాయే. అయితవైతి పెట్టినవా అయితే? మొద్దుది తిన్నదా? మొద్దుది ఒకటి కాదు రెండు కాదు నాలుగు కడుపులేసింది. ఆ నాలుగు ఇచ్చినవా దానికి? అయ్యో నువ్వు తిన్నవా లేవా బిడ్డ? మనిషి కోట అన్నట్టు ఒక్కొక్కటి పెట్టి నీ మొగనికి రెండు ఇత్త అయిపోవు కదా. అయ్యో వాళ్ళ బిడ్డ కానీ ఉంచిందే, మనిషికి రెండని ఉంచితే ఇక ఈ మొద్దుదే మొత్తం కడుపులో వేసింది. మొగడు ఒకటిన్నర తిన్నాడు, నేను ఆ సగం తిన్నవక్క. బాలేపో, నేను రాంగా నీకేమని చెప్పొచ్చినా నువ్వేం చేస్తున్నావు? రేపు తమ్ముణ్ణి పంపిస్తా పొద్దుగాల చక్కగా రా నువ్వు. సరే అమ్మా అత్త, రేపు పొద్దుగాల వాడిని పంపియ్యి. అబ్బో ఇది పోతే ఇదంతా పని ఎవడు చేయాలిరా? నన్ను ముద్దు అని మాట్లాడుతుర్రు. అయితే అయితే మాట్లాడుకొని ఇప్పుడు నేనైనా నా బిడ్డైనా లత్తని తిడతలేమా? అలా మొద్దు ఇట్లా ఉండుమంటే అనికి బెనికి ఉండేవు. ఏ ఎవరు చెప్పినా ఉండనే, నాకు కూడా అంత బెంగటిల్లినట్టుంది. వచ్చి ఓ నాలుగు రోజులు ఉంటా. నాలుగు రోజులా? నాలుగు రోజులేమో గాని నాలుగు గంటలు ఉంటే కూడా నడవదిరా. సరే తీయ అమ్మ, మళ్ళా మొద్దు చూస్తే ఎవరితో మాట్లాడుతుందో ఏం కథనో అని వాపోతుంది. నేనే మొద్దు ఉన్నానా? సరే తీ బిడ్డ, ఆ మొద్దుదాన్ని పని కంగబెట్టు, జర మొత్తం నువ్వే వెయ్యకు. సరే అమ్మా ఉంటానా, మళ్ళా చేత్త పొద్దున. ఉండు ఉండు. చూసిరు కదా దోస్తులు, ఇదే మన వీడియో అన్నమాట. మరి నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుంది ఏం కథ అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, కామెంట్. తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.